సార్ ఇప్పుడు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి గజం కొన్న వాళ్ళకి కూడా మీరు డాక్యుమెంట్ కూడా ఇస్తారా సార్ దీనికి?
ఇస్తామండి. యాక్చువల్గా ఈ ఫైల్ మనం కస్టమర్ కి పంపించాలి. తను మనకి కొరియర్ చేయమని చెప్పి అడ్రస్ పెట్టారు. ఇది మనం కస్టమర్ కి ఇచ్చే ఫైల్ అండి. ఇలా ఫైల్ లో పెట్టిస్తాం. మీరు ఆరు వందల తొంభై తొమ్మిది పెట్టుకున్న మన దగ్గర ఉన్న రేట్ అదే కాబట్టి. సో మనం కస్టమర్ కి ప్రాపర్ గా ఇచ్చే డాక్యుమెంట్ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి తీశాను. ఇది మీకు మన కంపెనీ నుంచి డైరెక్ట్ గా మీకు రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ అండి. సో మనకి ఈ యొక్క డాక్యుమెంట్ లోనే మనం క్లియర్ గా రాస్తాం. ఎల్పి నెంబర్స్ సహా మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం. సో మనకి సర్వే అయిన ఏరియాలో ల్యాండ్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఎల్పి నెంబర్ తో రిజిస్ట్రేషన్ చేసి ఇరవై ఐదు సెంట్ల భూమిని మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం. దీంట్లో ఎనిమిది నెలల వయసు ఉన్న వంద ఎర్రచందనం మొక్కలను కూడా డాక్యుమెంట్ లో క్లియర్ రాస్తామండి.
సార్ ఓకే, లింక్డ్ డాక్యుమెంట్స్ ఇస్తారా సార్? అది ఎన్ని ఇయర్స్ ఇస్తారో ఏంటో?
మీరు చెప్పినట్టుగా ఇది మాకు ఎక్కడి నుంచి వచ్చింది, మేము మీకు రిజిస్ట్రేషన్ చేయడానికి మాకు ఎక్కడి నుంచి వచ్చింది, లేదంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అంతా కూడా ఈ బుక్లెట్ ఉంటుందండి. మనం దీంట్లో దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం నుంచి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అంటే ఈ యొక్క డెబ్బై ఏళ్ళు, ఈ యొక్క ఇరవై ఐదు ఏళ్ళు, ఒక యాభై ఐదు సంవత్సరాల హిస్టరీ ప్రతి ఒక్క కస్టమర్ కి ఇస్తామండి. ఇది మనం ఏదో ఒక కస్టమర్ కి ఇచ్చేది కాదు. మనం కొన్న వెంచర్ లో ఎన్ని ప్లాట్స్ అయితే యూనిట్స్ అయితే ఉంటాయో, ఎంతమంది కస్టమర్లు ఉంటారో ప్రతి ఒక్క కస్టమర్ కి కూడా ఈ ఫైల్ పంపిస్తాం. దీంట్లో వాళ్ళందరికీ హిస్టరీ ఉంటుంది. వాళ్ళ పేరు మీద మరి అడంగలు, వన్ బి పాస్బుక్ అన్ని కూడా దీంట్లో ఉంటాయి.
సుబ్బారావు అయిపోయింది, వస్తుంది ఇంకా. అయిపోయింది, రంబులకు పెట్టింది, అయిపోయింది. మళ్ళీ ముప్పై అడుగుల రోడ్లు బండి ఎందుకు మళ్ళీ?